శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆరు నూరైనా సరే ఇకపై నీ జీవితంలో జరగబోయేది ఇదే బిడ్డ. రాళ్ళు వేసిన చేత్తోనే పూలు వేసేలా చేస్తాను. ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు అని, లేదంటే కన్నీళ్ళు తప్పవు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఏదో చెప్పాలని, మన జీవితంలో ఒక అద్భుతాన్ని చేయాలని మన ముందుకు వచ్చారండి. మరి ఈరోజు మన బాబాగారి మాటలు విందామా? ఈరోజు మాటలు నీకోసం మాత్రమే చెప్తున్నాను తల్లి. కొంచెం ఆలకించి విన్నావంటే నువ్వు ఏం చేయాలో నీకే తెలుస్తుంది. అర్థం కాకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని ఎవరిని కూడా అపార్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు తల్లి. నువ్వు ఒకరిని అపార్థం చేసుకున్నావంటే నీకు ఏ విషయం కూడా తెలియలేదు అని అర్థం. అంతేకాకుండా తెలుసుకోకుండా అంటే ఆ తర్వాత అబద్ధాలకి చోటు ఉండదు. అలా ఒక మనిషి కానీ ఒక విషయాన్ని కానీ అనవసరంగా అపార్థం చేసుకోవద్దమ్మా. అలా అపార్థం చేసుకుంటే నీకే కదా నష్టం. ఎందుకో తెలుసా? నీ అనుకున్న వాళ్ళదే స్నేహితులు ఎవరైనా సరే నీకు దూరం కాక తప్పదు. నువ్వు ఎవరు కూడా అంటే ఏదైనా సరే నువ్వు వెళుతున్న దారిలో పడిపోతే నువ్వు లేచి నిలబడాలి. అదే జీవితం తల్లి. జీవితంలో పడిపోతే అందరూ చూసేలా లేచి నిలబడాలి. అవును కదా బిడ్డ? ఏదైనా దారిలో పడిపోతే అవమానం పడతారేమో కానీ, అవమానంగా ఫీల్ అవుతావేమో కానీ చెప్పి గబుక్కుని లేచి నిలబడాలి. అదే నీ జీవితంలో కష్టమైన, నష్టమైన, అవమానాలు జరిగినా, లేదంటే ఏదైనా నష్టం జరిగినా, నీకు హేళన జరిగినా, ఓడిపోయినా నువ్వు జీవితంలో అక్కడే లేచి నిలబడాలి తల్లి. ఇదే అర్థం. నువ్వు గెలిచి చూపించాలి. నువ్వు ఏది కూడా సాధించలేవనుకుంటున్నావో అది సాధించి చూపాల్సిందే. అలా కాకుండా అవమానం జరిగిన చోటే నువ్వు కొన్ని కొన్ని విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. అందువల్ల నువ్వు అప్పుడే తిరిగి నిలబడే ధైర్యాన్ని తెచ్చుకుంటావు. అంతేకాని తిరిగి అవమానించే గుణాన్ని ఎప్పుడూ కూడా తెచ్చుకోవద్దు బిడ్డ. ఒకరు అవమానించారనుకో, ఎందుకో తెలుసా? అలా అవమానాల తర్వాత నీకు గెలుపు అనేది సార్థకమవుతుంది. కొన్నిసార్లు నీకు అది చేతనైనా సరే కాలం నీకు ఒక కలిసి రాకుండా పోతుంది. అలాంటప్పుడు నిన్న అనేది కరిగిపోయిన కాలానికి గుర్తు, నేడనేది బ్రతుకుతున్న నిజం తల్లి, రేపనేది ఆశ, ఆశ కోసం బ్రతుకు తల్లి. రేపనే దానికోసం నువ్వు బ్రతకాలి. ఏదైనా సరే మనిషికి ఆశ లేనిదే ముందుకు వెళ్ళడనేది ఎంత నిజమో, నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది నీకు కృషి అనేది లేదనేది కూడా అంతే నిజం. కాబట్టి కృషి లేనిదే ఫలితం ఉండదు. నీకు విలువ ఎప్పుడు దొరుకుతుందో తెలుసా బిడ్డ?
నీ వ్యక్తిత్వం మీద నీ విలువ అనేది ఆధారపడి ఉంటుంది. వ్యక్తిత్వం ఒకరు నిర్దేశిస్తే వచ్చేది కాదు, ఒకరికి అంటే ఒకరు పడిస్తే వచ్చేది కాదు, ఒకరిని కించపరిస్తే వచ్చేది కాదు. అది నీ నడవడిక లేదా నీ ప్రవర్తన దాని మీదే ఆధారపడి ఉంటుంది. నీ నడవడిక, నీ ప్రవర్తనని, నీ వ్యక్తిత్వాన్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు తల్లి, ఎవ్వరు కూడా లాక్కోలేరు. అప్పుడే నీ విలువలను నువ్వు కాపాడుకోగలుగుతావు. నీ వ్యక్తిత్వం ఎలా ఉంటే నీ సమాజం, నీ చుట్టూ ఉన్న మనుషులు కూడా అలానే ఉంటారు. అలా కాకుండా నీ వ్యక్తిత్వాన్ని చెడు వైపు నీ మాటల ద్వారా ఇలా ఏదైనా సరే వ్యతిరేకంగా మాట్లాడిన అవన్నీ కూడా నీ విలువను కోల్పోయేలా చేస్తుంది. నీ జీవితంలో ఏది పెరుగుతుందో తెలుసా తల్లి? ప్రేమ, ద్వేషం, ప్రగలు, ప్రతీకారాలు ఏదైనా సరే, దేన్ని పెంచుకోవాలన్నా సరే నిర్ణయం నీ జీవితంలో ఉంది తల్లి. ప్రేమ పెరుగుతుంది, ద్వేషం పెరుగుతుంది, ప్రతీకారం కూడా పెరుగుతుంది, ఆశ నిరాశలు పెరుగుతాయి. కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఇతరుల మీద ప్రేమ పెంచుకోవడం, ఇతరులకి ప్రేమ పంచడం. పగ, ప్రతీకారాలు, ద్వేషాలనేవి ఎప్పుడు కూడా పెంచుకోకూడదు తల్లి. ఆశ నిరాశలు కూడా పెరగకుండా అదుపులో ఉంచుకోవాలి. ఎందువల్లంటే అసలునివేవైనా సరే మితిమీరిపోతే వాటికి తగ్గ సమస్యలు మనకెదురవుతాయి. అలాగే ఒక విషయానికి నిరాశ నువ్వు ఎప్పుడు కూడా అలవాటు చేసుకుంటే నువ్వు ఏది కూడా సాధించలేవన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. నిరాశ మనిషిని కృంగతీసేస్తుంది. నీ జీవితంలో కొన్ని ప్రయాణాలు అనుకోకుండా మొదలైపోతాయి. అంతా బాగుందని అనుకోలోపే అన్నీ కూడా ముగిసిపోతాయి బిడ్డ. ఏది శాశ్వతం కాదని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు దేనికోసమైతే ప్రయత్నిస్తున్నావో, దేనికోసమైతే నువ్వు తాపత్రయం పడుతున్నావో, నీ యొక్క ఆశ, జీవితం నీ యొక్క లక్ష్యం మీద ఆధారపడి ఉంటుంది. నీ లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకోవాలి. అందులో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఎదుర్కొనే ధైర్యం నీలో ఉండాలి బిడ్డ. ఇంకొక విషయం ఏంటో తెలుసా? నువ్వు కోరింది నీకు అందిస్తాను. ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి. నీ కోరికలు తీరలేదన్నప్పుడు నువ్వు ఎంతగానో నిరాశ పడిపోతావో. నువ్వు ఎప్పుడు కూడా నిరాశ పడినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు అప్పుడు దైవం మీద విరక్తి కలుగుతుంది. నీ యొక్క పరిస్థితి అనేది నీకు తీసుకురాకుండా నీ యొక్క కోరికలను తప్పకుండా నెరవేరుస్తాను. నిన్ను ఎల్లప్పుడూ కూడా ప్రేమిస్తూనే ఉంటాను. అవునమ్మా, నీ గురించి నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని అనుకోకు. నీ సాయికి అన్నీ తెలుసు. ప్రశాంతంగా ఉండు. నేను పనిచేస్తూ ఉంటాను. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరుగుతుంది. నీకు సంతోషంగా ఉంటుంది. ఇది నీ సాయి వాగ్దానం తల్లి. సరైన సమయంలో సరైన సందర్భంలో నీకు ఏది ఇవ్వాలి, ఏది రావాలన్నది నీ సాయి నిర్ణయిస్తాడు కదా. కాబట్టి నీ విలువ కోల్పోయినప్పుడు నీకు విలువ తెలుస్తుంది తల్లి. నీ విలువను కోల్పోయే వస్తువులను కానీ, మనుషులను కానీ, బంధాలను కానీ ఎప్పుడు కూడా నువ్వు దూరం చేసుకోవద్దు. ఎందువల్లంటే కొన్ని దొరికినప్పుడు మాత్రమే నీ విలువని తెలుస్తుంది. కొన్ని పోగొట్టుకున్నప్పుడు మాత్రమే నీ విలువ అనేది అర్థమవుతుంది. కాబట్టి కష్టంలో సహాయం చేసే వాళ్ళు సామాన్యుడైనా సరే దేవుడి కంటే గొప్పవాడన్నమాట. ఇది ఎంత నిజమో, కొన్ని విషయాలు మనకి జరగవని నిర్ధారించుకున్న తర్వాత అవి జరిగాయన్నప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. నీ సాయిని నువ్వు ప్రార్థించి జరగకపోవడం ఉంటుందా చెప్పు? తప్పకుండా జరిపిస్తాను. నీకు ఎలాంటి కోరికనైనా సరే, ఎలాంటి మనసులో ఆశనైనా సరే తీరుస్తాను. నీ మనసు మర్మం అంత పట్టను తల్లి. స్వర్గం నరకం దేన్నైనా సరే సృష్టించగలదు. కాబట్టి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండు తల్లి. ఆరు నూరైనా సరే నీ జీవితంలో ఏదైనా సరే అద్భుతాన్ని చేసి చూపిస్తాను. ఎవరైతే నిన్ను చీ అన్నారో, ఎవరైతే నీపై రాళ్ళు వేశారో వాళ్ళే పూలు వేసేలా చేస్తాను బిడ్డ. నా మాటపై నీకు నమ్మకం ఉంది కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.